ఆరు వారాల నామినేషన్తో ఏడో వారం నామినేషన్ ప్రక్రియతో మనందరి ముందుకి వచ్చేసారు. ఇంకా ఆటగాళ్ళు పోటుగాళ్ళు అంటూ ఎవరూ లేరు, మీరు అందరూ ఒకటే, ఇప్పుడు మీకు నచ్చిన వాళ్ళని నామినేట్ చేయొచ్చు అంటూ చెప్పుకుంటూ రావడంతో ప్రతి ఒక్కరి దగ్గర కొండల్ని పెడతారు. నామినేట్ చేయాలనుకున్న వారు ఆ కొండల్ని పగలగొట్టాల్సి ఉంటుంది. ఇక్కడ pallavi Prashanth అయితే సందీప్ని నామినేట్ చేస్తారు. నేను కెప్టెన్గా ఉన్నప్పుడు మీరు డిస్రెస్పెక్ట్ చేశారు, నాకు అది ఏమాత్రం నచ్చలేదు అంటూ, మరి నేను విఐపి రూమ్లో ఉన్నప్పుడు నువ్వేం చేసావురా అంటూ తిరిగి సందీప్ మాట్లాడుతూ ఉండగా pallavi Prashanth అయితే ఆ మాటల్ని వినకపోయేసరికి ఇవన్నీ తప్పించుకోవడానికి నువ్వు చేస్తున్న నాటకాలు అంటూ సందీప్ pallavi ప్రశాంత్ల మధ్యన కాస్త గొడవ జరుగుతుంది.
ఒరే.
అలానే amardeep కొండ కూడా పగలగొడుతూ ఉండడం అయితే మనం ప్రోమోలో క్లియర్గా చూసాం. pallavi Prashanth, Sandeep అలానే అమర్దీప్ని నామినేట్ చేయడం జరిగింది. ఇక్కడ amardeep సైతం అశ్వినిని నామినేట్ చేశారు. ఇక్కడ అశ్విని మాత్రం pallavi Prashanth pallavi Prashanth అని కలవరిస్తూ కనిపించేసింది అమర్దీప్ని పట్టు అమర్గాడిని పట్టుకొని pallavi Prashanth అంటదేంట్రా ఈ పిల్ల అంటూ amardeep సైతం మరింత ఫన్ చేస్తూ అశ్వినిని నామినేట్ చేయడం జరుగుతుంది.